రాఘవన్న దగ్గర నిలబడు.
భారతదేశ గొప్ప సాంఘిక సంస్కర్త, ద్రవిడ యోధుడు తందై పెరియార్ గారి యొక్క నూట నలభై ఐదవ జయంతి ఉత్సవాలు బహుజన సేన ఆధ్వర్యంలో మరియు మెట్రో కాంప్లెక్స్ యూత్ ఆధ్వర్యంలో ఇక్కడ ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతోంది. ఈ నేపథ్యంలో తందై పెరియార్ గారి యొక్క నాయకత్వ లక్షణాలను, తందై పెరియార్ గారు చేసినటువంటి పోరాటాలు ఈ దేశవ్యాప్తంగా ఈ రోజుకి కొనసాగుతున్నాయంటే కారణం వారు చేసినటువంటి నిఖార్సైన పోరాటమే. ఆ నిఖార్సైన పోరాటం ఎంత నిబద్ధత చేశారంటే నమ్మిన సిద్ధాంతం కోసం కడదాకా అతని ప్రాణ చివరి చివరి గడియల వరకు నమ్మిన సిద్ధాంతం కోసం నిలబడ్డాడు. ఈ రోజు ద్రవిడ దేశంలో గాని, దక్షిణ భారతదేశంలో గాని, ముఖ్యంగా తమిళనాడు రాష్ట్రంలో గాని డిఎంకే గాని, అన్నా డిఎంకే గాని ఏవైతే రాజకీయ పార్టీలు ఉన్నాయో ఆ రాజకీయ పార్టీలన్నిటికీ పునాది వేసింది తందై పెరియార్ గారు గారు. తందై పెరియార్ అంటే పెరియార్ అంటే అర్థం పెద్ద మనిషి. ఆయన నిజంగానే ఈ దేశానికి, ఈ ద్రవిడ దేశానికి పెద్ద మనిషి. ఈ రోజు ద్రవిడ సంస్కృతి ఉన్నా కూడా ఉన్నది అని కారణం అంటే పెరియార్ గారు చేసినటువంటి పోరాటమే. ఈ దేశంలో స్త్రీ అణిచివేత పైన ఏకైకంగా అక్కడ ఉత్తర భారతదేశంలో మహాత్మా జ్యోతిరావు పూలే అయితే, దక్షిణ భారతదేశంలో స్త్రీ అణిచివేతపై తిరుగుబాటు చేసి తన నాయకత్వ స్థానాల్లో ఉన్నతంగా నిలబెట్టిన గొప్ప వ్యక్తి తందై పెరియార్ గారు గారు. ఈ రోజు కూడా ఈ రోడ్లో చెన్నైలో వారి యొక్క సంస్థానంలో ఇప్పటికి కూడా ఆయన స్థాపించినటువంటి పత్రిక కూడా నడుస్తూ ఉంది. స్టిల్ ఇప్పుడు కూడా నడుస్తూనే ఉంది. ఆయన ఏ సిద్ధాంతాలతో అయితే ఆ పత్రికను స్థాపించారో ఆ సిద్ధాంతాలు ఇప్పటికీ కూడా ఆ పత్రిక ద్వారా ఎన్నో ఎంతో మందికి స్ఫూర్తిదాయకంగా నిలుస్తూ ఉంది. ఈ రోజు నడుస్తున్నటువంటి ఆ బీసీకే పార్టీ అయినా గానీ, ఇంకా ఈ రోజు తమిళనాడులో విజయ్ గారు పెట్టినటువంటి పార్టీ గాని, ఇంకా రాజకీయ పార్టీలు కొత్తగా ఏవి పెట్టినా కూడా అవి ద్రవిడ పేరుతోనో ద్రవిడ పేరుతోనో పెరియార్ స్ఫూర్తితోనే పార్టీలు ఉద్భవిస్తున్నాయని ప్రధానమైన కారణం పెరియార్ యొక్క పోరాటం. ఈ రోజున పెరియార్ గారి యొక్క నాయకత్వ లక్షణాలు ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో అందరూ కొనసాగించాలి. నాయకుడంటే కేవలం పెద్ద పెద్ద సభలు నిర్వహించడం కాదు, నాయకుడంటే గొప్ప గొప్ప కార్యాలు చే గొప్ప గొప్ప మీటింగులు పెట్టడం కాదు, నాయకుడు అంటే ఎంత జనాలను పోగేసుకొని ర్యాలీలుగా వెళ్లడం మాత్రమే కాదు, నాయకునికి తల్లిదండ్రుల మనస్తత్వం కలిగి ఉండాలి. అలాంటి తల్లిదండ్రి మనస్తత్వం కలిగి అలాంటి లక్షణాలను తన కార్యకర్తల పైన, తన పిల్లల పైన చూపి ఈ రోజు ఉన్న స్థాయిలో నిలబెట్టినటువంటి చరిత్ర తందై పెరియార్ గారికే ఉంది. తందై పెరియార్ గారు ఈ దక్షిణ భారతదేశానికి నిజంగానే తండ్రి లాంటి వారు. ఆయన ఆయన వ్యక్తిత్వాన్ని, ఆయన స్ఫూర్తిని, ఆయన నిఖార్సైన జీవితాన్ని అందరూ కూడా పాటించాలని చెప్పేసి తెలియజేస్తూ జై భీమ్, జై భారత్, జై పెరియార్,
జోహార్ తందై పెరియార్.
జోహార్.
ఏదైతే పెరియార్ పెరియార్ రామస్వామి గారు కుల వ్యవస్థను, పూజారి వ్యవస్థను, అలాగే స్త్రీ అణిచివేతను దగ్గరుండి ఇవన్నీ మనం నిర్మూలించాలా, ఇవన్నీ లేకపోతే ఈ భారతదేశానికి ఎంతో ముప్పు ఉంది అని ఆ రోజుల్లోనే గ్రహించి దానికోసం ఎన్నో ఉద్యమాలు చేసి దానికోసం ఒక మూవ్మెంట్ తీసుకొచ్చి ద్రవిడ యోధుడుగా ఎదిగాడు. దయచేసి భారతీయులందరూ మరియు దళితులందరూ తమ తమ హక్కులను, తమ తమ ఆ, ఈ సమాజంలో జరుగుతున్న అరాచకాలను అందరూ ఎదిరించి తప్పకుండా నిలబడాలని, ఏ ఒక్కరు భయంతో గానీ బాధతో గానీ తప్పకుండా వెనకాల ఉండకూడదు. ప్రతి ఒక్కరూ వాళ్ళ గడప దాటి ఈ భారతదేశం కోసం ఎంతో కొంత సమయం మరియు స్ఫూర్తిని కేటాయించాలని కోరుకుంటూ జై భీమ్, జై భారత్.